ఓ కేసులో నిందితుడికి ఫేవర్ చేస్తానని పదిహేను లక్షలు డిమాండ్ చేసిన ఓ ఇన్స్పెక్టర్ మూడు లక్షల రూపాయల లంచం తీసుకున్న సమయంలో అటుగా వస్తున్న వారు ఏసీబీ అధికారులేనని గుర్తించాడు. ఆ డబ్బు అక్కడ వదిలేసి రోడ్డుపై పరుగులు పెట్టాడు. ఏసీబీ అధికారులు చేజ్ చేసి పట్టుకుని కటకటాల వెనక్కి పంపించారు. హైదరాబాద్లో జరిగిన ఈ ఘటన దొంగ పోలీసు ఆటను తలపించింది. తన వ్యాపార విస్తరణకు సలహాలు ఇస్తానని చెప్పి లక్షలాది రూపాయలు తీసుకుని మోసం చేశాడంటూ బోయిన్పల్లికి చెందిన కన్సల్టెంట్ మణిరంగస్వామి అయ్యర్పై అల్వాల్కు చెందిన ఫార్మా వ్యాపారి సివిఎస్ సత్యప్రసాద్ సిసిఎస్లో ఫిర్యాదు చేశాడు. ఈ కేసును E O W team seven inspector Chamakura Sudhakar దర్యాప్తు చేస్తున్నారు. సీఐని కలిసిన నిందితుడు మణిరంగస్వామి కేసును మాఫీ చేయాలంటూ బేరసారాలు మొదలుపెట్టాడు. ఇద్దరి మధ్య పదిహేను లక్షలకు బేరం కుదిరింది. అందులో భాగంగా గతంలో ఐదు లక్షల అడ్వాన్స్ ఇచ్చాడు.